బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణ శివారులోని S P Y Agro నందు శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నంది సంస్థల యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో నంది సంస్థల మేనేజింగ్ డైరెక్టర్లు సుజల, అరవిందరాణి, సూరజ్, అలాగే మేనేజర్లు రామిరెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, శేషిరెడ్డి, నారాయణ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వంశీధర్ మరియు ఇతర ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. నంది సంస్థల నందు పనిచేసే ఉద్యోగులచే ఆసనాలు, ప్రాణాయామం చేయించారు. నిత్యం యోగా చేయడం ద్వారా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారని వారు తెలిపారు.
ఎంతో హాయిగా, ప్రశాంతంగా ఉంది. మెల్లగా మీ దృష్టిని మీ గుండె కొట్టుకునే చోటు వద్దకు తీసుకురండి. మీ హృదయాన్ని గమనించండి.